శ్రీ గురుభ్యో నమః. Vsishtayogi Ekkirala Krishmacharaya మాస్టారి జీవిత చరిత్రను మనకు చక్కగా తెలియచేయునటువంటి గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనం చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈ ఎపిసోడు, తర్వాత ఎపిసోడు, ఈ రెండు ఎపిసోడ్స్లో మనము ఒక మహాసిద్ధుడు, మహాయోగి అయినటువంటి Pakalapati guruvu garu వారి గురించి తెలుసుకొని, అట్లాగే మాస్టర్కి వారికి గల పరిచయము, విశేషాలు చెప్పుకుంటాము అని తెలియచేస్తూ అధ్యాయంలోనికి ప్రవేశిస్తాం. వెలుగును వెదజల్లే మహనీయులు కూడా దీపాల వంటి వారు. మనము వారికి అభిముఖముగా వర్తించినప్పుడు మనలను వెలిగిస్తారు అని ఒక చక్కటి కొటేషన్తో ప్రారంభించారండి. ఆ తర్వాత Pakalapati గురువు గారి ఆశ్రమంలోనికి మనల్ని తీసుకెళ్తూ ఉన్నారండి రచయిత. అది వింధ్యపర్వతానికి నడిబొడ్డు. రామాయణంలో పేర్కొనబడిన దండకారణ్య మధ్యప్రదేశములో సీలేరు సమీపంలోని సాంద్రాటవుల్లో ఒకానొక Siddudu. కొండచర్యలో ఆశ్రమ పదం. కనుచూపు ఆనినంత మేర కొండలు, కోనలు, సెలయేళ్ళు, ఆకాశాన్ని ముద్దు పెట్టుకుంటున్న తరు సంపద, లోతై కనులు తిరిగే లోయలు, అంతా అన్ని ఋతువుల్లోనూ పచ్చదనమే. అగ్నిగోళాల్లా చూపులు సారిస్తున్న శార్దూల సంచయం. ఒక వంక లేళ్ల గుంపు, మరెన్నో వన్యమృగ సంపద. ఆశ్రయించిన వారికి సదా ఆనందాన్ని పంచే ఛాయావృక్ష వితతి. భగవంతుడిని నిరంతరం తలపునకు తెచ్చే సుందర సురుచిర ప్రకృతి రమణీయకత. ఓహో, ఏమి ఈ ప్రశాంతత! ఇక్కడ కదా ఋషుల తపోవనాలు విరాజిల్లింది. పులి మేక ఒకే సరస్సులో ఒకే సమయంలో నీళ్లు త్రాగింది. సహజ వైరాన్ని మరచి ఏనుగు గున్నలకు సింహాలు పాలిచ్చి సాకింది. ఈ వనాటవులలోనే అల్లిబిల్లిగా అల్లుకొన్న తీవలు గాలికి నాట్య విలాసాలు నెరపింది. అదే సిద్ధుల తపోభూమి కార్యక్షేత్రము ప్రసన్న నదీ జలాలతో, అమాయకత ముద్దు కట్టిన గిరిజన సందోహంతో, ఆప్యాయత అనురాగం తప్ప వేరే ఎరుగని దేవుని బిడ్డలైన ఆటవికులు. అక్కడి వాతావరణంలో అణువణువున భగవదావేశమే. ఈశావాస్యమిదం సర్వం అన్నదానికి అర్థము ఇదేనేమో. ఆ సిద్ధపురుషుని పేరు Pakalapati guruvu garu. ఆజన్మ బ్రహ్మచారి. పేరు దామరాజు వెంకటరామయ్య శర్మ. శ్రీవత్సగోత్రీకులు. వారి ఇల్లు వేదశాస్త్రాలకు పుట్టిల్లు. ఏలూరుకు ఏడెనిమిది మైళ్ల దూరంలో ముండూరు అగ్రహారం వెంకమ్మ గంగరాజు గార్లకు మూడవ సంతానం. జననము ఆరు పదకొండు పంతొమ్మిది వందల పదకొండున. బాల్యం నుండి బ్రహ్మవర్చస్సు వెలిగిపోయేది. జన్మసిద్ధంగా వచ్చిన అసాధారణ ధారణాపటిమ. ఐదో ఏటనే భారత భాగవత రామాయణాలు చెప్పగలిగేవాడు. ఎనిమిదో తరగతి చదువుతుంటే జతకానితో ఏలూరు రైలు స్టేషను దాకా వచ్చి తానొక్కడు విశాఖ వైపునకు రైలెక్కినాడు. టిక్కెట్టు దొరకలేదు. టిక్కెట్టు కలెక్టరు నర్సీపట్నం దాటిన తర్వాత దింపి వైచినాడు. ఎక్కడెక్కడో పర్యటించి కొన్ని ఏళ్లకు బొబ్బిలి సమీపంలోని కలువరాయి గ్రామానికి చేరినాడు. అది కావ్యకంఠ గణపతి ముని స్వగ్రామం. వారి దగ్గరే ఎన్నో విద్యలు సాధించినాడు. అంతా ఇతణ్ణి వింతబాలుడు అనేవారు. ఏకసందాగ్రాహి. ఒకసారి వింటే ఇక మరచిపోవటము అనేది లేదు. అపూర్వ ప్రతిభ ఆయన ముఖంలో కొట్టవచ్చినట్లు కనపడేది. వైద్యంలో సిద్ధహస్తుడైనాడు. మంత్రించి జలమిస్తే ఎలాంటి బాధలైనా పటాపంచలై పారిపోయేవి. నిత్యం భగవద్గీత పారాయణం, ధ్యానము, జపము ఇది ఆయన దినచర్య. ధైర్యమొక్కటే ఆయనకు ఉన్న ఆస్తి. హిమాలయాలు, నేపాల్, టిబెట్టు దగ్గర నుండి బర్మా, శ్రీలంకల వరకు విస్తృతంగా సంచరించారు. ఆ పర్యటనలోనే వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు, మంత్రశాస్త్రం, జ్యోతిషం, మూలికా వైద్యం, పంచకావ్యాలు, తెలుగు ప్రబంధాలు ఇలా అన్నింటిలో నిష్ణాతులైనారు. మహానుభావులైన భగవాన్ రమణ మహర్షి, తత్వవేత్త జిడ్డు కృష్ణమూర్తి గారలను దర్శించుకొన్న పునీతుడు.
తిరిగి తిరిగి విశాఖ జిల్లా పాలకొండలో ఆరేళ్లు ఉన్నారు. బొబ్బిలి సంస్థానం పిల్లలతో జట్టు కట్టి తిరుగుతుండేవారు. శతావధాని త్రయంబకరావు గారిని విజయవాడలో కలిశారు. తాను సమస్యలు పూరించినాడు. కొన్నాళ్లు జయపూర్ ఆస్థానంలో పండితులుగా ఉన్నారు. అపూర్వమైన అతిలోక శక్తులు ఎన్నో ఆయన్ను ఆశ్రయించినాయి. జయపూర్లో ఉంటుండగా రోజు విశాఖ సముద్రంలో స్నానం చేస్తుండేవారు. అదేమిటండి, జయపూర్లో ఉండటమేంటి, విశాఖ సముద్రంలో స్నానం చేయటమేమిటి చెప్తున్నారండి మనకి. రాజావారికి ఈ సంగతి తెలిసి ఆచూకీ తీయగా ఆయన జయపూర్లోనూ విశాఖలోనూ ఏకకాలంలో ఉండేవారని నిర్ధారణ అయింది. ఎవరు మనస్సులో ఏమనుకున్నా ఆ మాటలు యథాతథంగా చెప్పేవారు. అది ఒక ప్రజ్ఞ. పంతొమ్మిది వందల ముప్పై ప్రాంతంలో కావచ్చును నర్సీపట్నం ప్రాంతానికి చేరుకొన్నారు. తొలుత పాకలపాడు చేరినారు. ఆ సమయంలో భాగవత ప్రవచనం జరుగుతోంది. భిక్షుక వేషంలో వచ్చి పురాణ ప్రవచనంలో ఒక శ్లోకం వివరణ ఇవ్వటం జరిగింది. తర్వాత అక్కడే ఉండిపోయినారు కొంతకాలం. వారినే పాకలపాటి గురువుగారని వ్యవహరించారు. అదే లోకంలో స్థిరపడిపోయింది. పూర్వపు మా పుణ్యవిశేషం చేత దాదాపు పదిహేను సంవత్సరాలు అహోరాత్రాలు ఆయన నేను కలిసి తిరిగాం అన్నారు కృష్ణమాచార్య. మాస్టర్ చెప్పారటండి, పదిహేను సంవత్సరాలు అహోరాత్రాలు ఆయన నేను కలిసి తిరిగాం అని చెప్పారట. ఆ తర్వాత పాకలపాటి గురువు గారితో తొలి సమావేశం అని మనకిస్తున్నారండి. శ్రీకృష్ణమాచార్య ఒక రోజున జరిగిన సన్నివేశాన్ని ఇట్లా అభివర్ణించారు. నేను ఎవరికీ తెలియని మారుమూల గదిలో యూనివర్సిటీ పేపర్లు దిద్దుకుంటున్నాను. నాతో మా బావమరిది రాధాకృష్ణ మాత్రమే ఉన్నారు. అంటే మాస్టారి మాటల్లోనే చెప్తున్నారండి. ఎవరు వచ్చినా నా ఉనికి చెప్పవద్దని ఆచార్యుల వారు అనుశాసనం చేశారు. ఇలా రోజులు దొర్లుతుంటే ఒకనాటి అర్ధరాత్రి పాకలపాటి గురువుగారి జీపు వచ్చి ఆగింది. డ్రైవరు వచ్చి పాకలపాటి గురువుగారు వచ్చారని రాధాకృష్ణకు చెప్పగా ఆ సంగతిని బావగారికి తెలిపినాడు. వినగానే ఎక్కడి పేపర్లు అక్కడ దిగవిడిచి ఆచార్యుల వారు పాకలపాటి గురువుగారికి సాష్టాంగ నమస్కారం చేశారు. అదే తొలి సమావేశం. జీపులో డాక్టర్ బెండపూడి పేర్రాజు గారు ఉన్నారు. అంటే బెండపూడి పేర్రాజు గారు అంటే ఈయన గొప్ప వైద్యుడండి. పంతొమ్మిది వందల నాలుగు నుండి పంతొమ్మిది వందల డెబ్భై మూడు ఈ మధ్యకాలంలో భౌతిక దేహంతో ఉన్నటువంటి వారు. వారి గురించి కూడా మనకి రచయిత చక్కగా వివరిస్తారండి. మహానుభావుడండి.
ఎట్లాంటి ఆయన ఆయన చెప్తూ ఉన్నారు. ఆయన మకుటం లేని నైతిక చక్రవర్తి. పేర్రాజు గారంటే ఆయనకు ఎంతో భక్తి. Pakalapati గురువుగారి శిష్యులు నేనేమన్నా నేర్చుకోవటానికి తాపత్రయపడి ఆదర్శపడాలంటే జీవితంలో ఆయన దగ్గర కనిపించాయి అని మాస్టర్ అన్నారట. అంతటి మహనీయుడు ఉపకారశీలి పేర్రాజు గారు. ఇంతకీ Pakalapati గురువు గారు ఎందుకు వచ్చారంటే ఆచార్యులు గారి దగ్గర రక్తపోటుకు మందు పుచ్చుకోవాలి. డాక్టర్ పేర్రాజు గారు అంతకు ముందే పరీక్ష చేశారు. చాలా హెచ్చుగా ఉంది, కంగారు పడుతున్నారు. సరే అట్లాగేనండి అన్నారు. అంటే మాస్టర్ దగ్గరికి మందు తీసుకోవటం కోసం వచ్చారండి. సరే పేపర్ల పని అక్కడికక్కడే వదిలేసి జీపెక్కి డాక్టర్ పేర్రాజు గారి ఇంటికి వెళ్ళి తెల్లవారుజామున నాలుగు గంటల దాకా పేర్రాజు గారు ఆయన పరీక్షలు సాగించినారు. అంటే పేర్రాజు గారు మాస్టారు పరీక్షలు చేశారండి. ఎంత వయస్సు తమది అన్నారు ఆచార్యులు గారు. తమాషాగా నవ్వి ఎంత ఉంటుందంటావు బాబు అన్నారు గురువుగారు. అప్పటికి ఏదో మందు ఇచ్చారు. Pakalapati గురువుగారు ఒకమారు బస్సులో మరోమారు జీపులో ఆచార్యుల వారింటికి అర్ధరాత్రి వస్తుండేవారు. ఒకే పర్యాయము ఇద్దరు ముగ్గురు శిష్యులు ఉండేవారు. ఒక రోజున మినిస్టరు ఒకణ్ణి తీసుకొని వచ్చి Pakalapati గురువుగారి పాదాల మీద పడేసి, మీరు అభయమివ్వాలి వీడికి, పిల్లలు గలవాడు అన్నాడు. అంటే ఒక అతను తీసుకొచ్చి గురువుగారి పాదాల మీద పడేసేటండి. అయ్యా మీరు అభయం ఇవ్వాలా అన్నట్ట. నీకేం భయం లేదు అన్నారు గురువుగారు. ఆయనకు లౌక్యం ఏమి తెలుసు? పరబ్రహ్మస్వరూపుడంటే వెర్రిముండా కొడుకని అర్థం. కాళ్ల మీద పడి ఉన్నవానితో నీకేం భయం లేదు చెప్పు అన్నారు గురువుగారు. ఫలానా మినిస్టరు నా ఉద్యోగం తీయించేస్తున్నాడు, వాణ్ణి తమరు పిలిపించి చెప్పండి అని ప్రాధేయపడ్డాడు. వెంటనే గురువుగారు ఆ మినిస్టర్ను పిలిపించి వాణ్ణి ఏదో అన్నావట అన్నారు. వెంటనే మినిస్టరు, వాడు పరమచండాలుడు, వాడి సంగతి తమరు కల్పించుకోకండి అన్నాడు. నేను చెబితే నీవు మరో మాట చెబుతావా అన్నారు గురువుగారు గద్దిస్తూ. ఏదో చెప్పపోతే నోర్ముయ్ అన్నారు. ఆ అపరాధిని రక్షించాడు మినిస్టరు. ఇలా గురువుగారిని ఎందరో వాడుకున్నారు. విశాఖలో అపారమైన పేరు ప్రఖ్యాతలున్న డాక్టర్ పేర్రాజు దయాశీలి. చూస్తే చాలా రోగాలు తగ్గిపోయేవి.
విశాఖ అంతా కలరా చుట్టుముట్టితే ప్రజల ఆరోగ్య అవసరాలు నిస్వార్థంగా తీర్చిన వైద్యరత్నము. ఆయన ఫీజు గైకొనుటలో చాలా ఉదారంగా ఉండేవారు. పేదసాదలను కనిపెట్టి చూచేవారు. అర్ధరాత్రి అయినా రోగులకు అందుబాటులో ఉండేవారు. రోగులలో విశ్వాసాన్ని, జీవితాశను నింపేవారు. ఆయన రోగి చేయి తాకితే అదొక ఇంద్రజాలంలా ఆనందాన్ని పంచేది. పనిచేస్తుంది రూఢీగా తెలిసినప్పుడు ఏ వైద్యమైనా అంగీకరించేవాడు. అంటే ఆయన అలోపతి డాక్టర్ కదండి, అయినా హోమియోపతి, ఆయుర్వేదము ఇట్లాంటి వైద్యాలు పనిచేస్తుంది అని రూఢీగా తెలిసినప్పుడు అటండి ఏ వైద్యమైనా అంగీకరించేవాళ్ళట. అంటే ఆయనకేమి యుగో ఫీలింగ్లు ఏం లేవండి. ఆయనే రోగికి హోమియోపతి మందును ఇచ్చి తగ్గించిన సందర్భాలు ఉన్నాయి. అన్య వైద్య విధానాలంటే విముఖత లేదు. ఆయన భార్య శ్రీమతి గౌరీ కనకమ్మ ఉదార స్వభావురాలు, చేతికి ఎముక లేదు అంటూ మళ్ళీ పేర్రాజు గారి గురించి చెప్తున్నారండి. సంగీతం, కవిత్వం, నాటకం అంటే చెవి కోసుకునేవారు. భాషావేత్త నిడదవోలు వెంకట్రావు గారు ఆయన సహాధ్యాయి. ఆత్మకూరి గోవిందాచార్యులు, బందా కనకలింగేశ్వరరావు, దివాకర్ల వెంకటావధాని, రామమూర్తి గారలు మున్నగు సుప్రసిద్ధ వ్యక్తులతో గాఢ స్నేహం. షష్ఠిపూర్తి పిమ్మట ఆధ్యాత్మిక జీవనం నెరపిన నిస్సంగుడు. శతావధాని చెళ్లపిళ్ల వెంకటశాస్త్రి, కాశీ కృష్ణాచార్యులు, కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ, కరుణశ్రీ, వ్యాపారవేత్త ధర్మతేజ ప్రభృతులకు రాజభోగాలతో ఆతిథ్యము నెరపి ఆనందపడ్డారు. కంచి పరమాచార్య చంద్రశేఖర సరస్వతి స్వామివారు, కుర్తాళం పీఠాధిపతి త్రివిక్రమ రామానంద భారతి, కరపత్ర స్వామీజీ గారులకు పాదపూజ వనర్చి ధన్యులైన మహనీయులు డాక్టర్ బెండపూడి పేర్రాజు. మళ్ళీ Pakalapati గురువు గారి దగ్గరికి వద్దామండి. ek garu తమ అనుభవాలను చెబుతూ చివరి ఏడెనిమిది సంవత్సరాలు అహోరాత్రాలు ఆయనతో గిరిధరుల్లో, కొండల్లో, ఘోర మృగాకీర్ణ ప్రదేశాల్లో సంచరించాడు. ఆయనతో ఉన్నన్ని నాళ్లు రాజభోగాలు అనుభవింపచేశాడు. ఇంకొక మారు గోలి వెంకట్రాజు కారులో వెళ్ళినాను. గురువుగారు, నా మీద నమ్మకమున్నట్లయితే ఆ కొండ ఎక్కుతుండగా శబరీదేవి అనే దేవత ఉంది, ఆమెకు మ్రొక్కి భారం ఆవిడ మీద పడేసి రండి. ఈ అరణ్యంలో చెప్పులు కూడా అక్కర్లేదు, నడిచి నాతో రండి, చీమ కూడా కుట్టదు.
అందరికీ అదే చెప్పారు. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషములు అయింది. త్రోవలో పాములు, జర్రులు, తేళ్లు, ముళ్ళు ఏవైనా ఉండవచ్చు. అయినా సురక్షితంగా చేరాము. ఆశ్రమానికి చేరితే, వచ్చారా బాబు రండి అన్నారు. మూడు నిమిషాల్లో స్వచ్ఛమైన పాలతో చేసిన కాఫీ రుచికరమైనది ఇచ్చారు. నాతో వచ్చిన వెంకట్రాజును చూచి, బాబు లేచి నుంచో, జేబులో చేయి పెట్టుకో అన్నారు. ఏమైనా అద్భుతాలు గురువుగారు చేస్తారేమో అనుకొన్నాడు. సిగరెట్టు పెట్టే అగ్గిపెట్టా తియ్యి అన్నారు. నసుకుతుంటే తియ్యి అన్నారు గద్దిస్తూ గురువుగారు. చేతులు వణుకుతూ తీశాడు. అది కాల్చెయ్యి అన్నారు. బయటకు వెళ్ళి కాలుస్తానంటే చంపేస్తాను జాగ్రత్త. కాలుస్తుంటే అప్పుడు గురువుగారు చెప్పారు, పావు గంట నుంచి నీ బుర్ర దానికోసం తహతహలాడుతున్నది, నే చస్తున్నానిక్కడ కూర్చుని అన్నారు. <laughs> అంటే ఆయన బుర్ర దేని మీద తహతహలాడుతోందో వీరికి అర్థమైందండి. ఏడెనిమిది మాసాలకు తనువు చాలిస్తున్నారనగా డాక్టర్ బాబు అంటే మాస్టర్ని సంబోధిస్తూ ఉన్నారు. డాక్టర్ బాబు, మన కుటుంబాలని ఎన్ని వీలైతే అన్ని కుటుంబాలని ఆశ్రమానికి తీసుకురా అన్నారు. అంతా కలిసి పిల్లామేకతో వెళ్ళిపోయాం. అరవై డెబ్భై మందిమి. చక్కని కాలక్షేపం. ఒకరోజు వంటవాడు ఎగ్గొట్టినాడు. నేను స్వయంగా వంట చేశాను. గురువుగారు వంటను ఎంతో మెచ్చుకున్నారు. అంటే మాస్టర్ వంట చేశారటండి. అటవీ ప్రాంతాల్లో కలరా, ప్లేగు, మహామారి వంటి అరిష్టాలు ఎవరికైనా ఎక్కడైనా సోకితే అందరూ ఆశ్రమానికి వచ్చి చెప్పుకుంటారు. ఆ చెప్పినప్పటి నుంచి వారికి ఎలాంటి ఆపద రాలేదు. ఆయన జీవించినన్నాళ్ళు జరిగిన విశేషము ఇది, వింత మాత్రం కాదు అని అంటున్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అధ్యాయంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.